అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము భగవద్గీత గురించి తెలుసుకుందాము. భగవద్గీత ఒక జ్ఞాన యోగము. భగవద్గీతలో నాలుగవ అధ్యాయము మహాభారత ఇతిహాసములోని భీష్మ పర్వము ఇరవై ఐదవ అధ్యాయము మొదలు నలభై రెండవ అధ్యాయం వరకు పద్దెనిమిది అధ్యాయములు భగవద్గీతగా ప్రసిద్ధమైనవి. కానీ గీత ఒక ప్రత్యేక గ్రంథముగా భావించబడుతున్నది హిందువులలో. కురుక్షేత్ర సంగ్రామం ఆరంభంలో సాక్షాత్తు కృష్ణ భగవానుడు arjuna తో బోధించిన జ్ఞానము గనుక ఇది పవిత్ర గ్రంథాల్లో ఒకటి. ఇది హిందూ మతంలో పరమ పవిత్రమైన గ్రంథాలలో ఒకటిగా భావిస్తారు. సిద్ధాంత గ్రంథమైన భగవద్గీత యందు వేద వేదాంగ వేదాంత యోగ విశేషాలున్నాయని విశ్వసముగల వారికి ఎంతో నమ్మకమైనది. భగవద్గీతను తరచుగా గీత అని సంక్షిప్త నామంతో పిలుస్తారు. దీనిని గీతోపనిషత్ అని కూడా అంటారు. భగవద్గీతలో భగవంతుని తత్వము, ఆత్మతత్వము, జీవన గమ్యము, గమ్య సాధన విధానాలను బోధించబడ్డాయి. ఇప్పుడు నేను చెప్పబోవు జ్ఞానయోగం పూర్వం సూర్యునికి ఉపదేశించగా అతడు మనువుకి, మనువు ఇక్ష్వాకునకు చెప్పాడు. కానీ కాలక్రమంలో ఇది మరుగున పడిపోయిందని కృష్ణుడు అనగా arjuna డు సందేహంతో, సూర్యుడు ఎప్పటి నుంచో ఉన్నవాడు, మరి మనము ఇప్పటి వాళ్ళము, నీవు చెప్పినది ఎలా సాధ్యము అన్నాడు. అందుకు కృష్ణుడు, నీకు నాకు ఎన్నో జన్మల గడిచాయి, అవన్నీ నాకు తెలుసు, నీకు తెలియదు. నేనే భగవంతుడిని, అయినా నా మాయచే నాకు నేనే జన్మిస్తుంటాను. కనుక ధర్మహాని అధర్మవృద్ధి జరిగినప్పుడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు ప్రతి యుగంలోనూ నేను అవతరిస్తాను. ఈ విధంగా తెలుసుకున్న వాడు ఏ విధంగా అయితే రాగ ద్వేష క్రోధ భయాలను విడిచి నన్ను ధ్యానించేవాడు నన్ను పొందుతాడు. నన్ను ఏ ఏ విధంగా ఆరాధిస్తే వారిని ఆయా విధంగా అనుగ్రహిస్తాను. మనుషులు అన్ని విధాలుగా నా మార్గాన్ని అనుసరిస్తున్నారు. కర్మ ఫలితాలు త్వరగా భూమిపైనే పొందుతున్నారు. గుణకర్మల చేత నాలుగు వర్ణాలను నేనే సృష్టించాను. నేను అకర్తను, నేను అవ్యయుడును. నేను నిష్కముననై కర్మలను ఆచరించడం వలన నాకు అవి అంటవు. ఇలా చేసే వారిని కూడా అంటవు. జ్ఞానులు నిష్కామంగానే కర్మలు చేస్తారు. ఏ కర్మలు చెయ్యాలో ఏవి చేయకూడదో చెప్తాను విను అని కృష్ణ భగవానుడు arjuna తో అనను.
కర్మ, అకర్మ, వికర్మ అని మూడు రకాలు. కర్మగతి గాఢమైనది. కర్మలలో అకర్మలను, అకర్మలలో కర్మలను చూసేవాడు ఫలాపేక్షరహితుడు. కర్తను అనే అహంకారాన్ని జ్ఞానాన్నిచే దగ్నం చేసేవాడు బుద్ధిమంతుడు. కోరికలే లేనివాడు జయాపజయాలు పట్ల సమబుద్ధి గలవాడు. సందేహరహితుడు, ఈర్ష్యారహితుడు, బంధాలలో చిక్కుకోడు. ఈశ్వర ప్రీతిగా మాత్రమే కర్మలు చేయువాడికి ప్రారబ్ధం కూడా నశిస్తుంది, కానీ బాధించదు. ఇవ్వబడునది, ఇచ్చేవాడు, ఇచ్చుటకు ఉపయోగించే పదార్థాలు అన్నీ కూడా బ్రహ్మమే. కొందరు ఆత్మను ఆత్మయందే, ఇంకొందరు ఇంద్రియాలను నిగ్రహముచే అగ్నిలో, మరికొందరు విషయాలను ఇంద్రియాలచే అగ్నిలో, మరికొందరు వాయుగమనానికి నిరోధించే అపానంలో ప్రాణాన్ని, ప్రాణంలో అపానాన్ని, ఇంకొందరు ప్రాణాలను ప్రాణాలలోనే హోమం చేస్తున్నారు. ద్రవ్యరూప యజ్ఞాన్ని, వ్రతరూప తపోయజ్ఞాన్ని, ప్రాణమయ పరమైన యోగ యజ్ఞాన్ని, వేదభ్యాస స్వాధ్యాయ యజ్ఞాన్ని, ఇలా రకరకాలైన యజ్ఞాలు చేయబడుతున్నాయి. ఈ విధంగా వారు పాపాలను పోగొట్టుకుంటున్నారు. యజ్ఞశేషం అమృతం లాంటిది. యజ్ఞం చేయువాడికి ఇహపరాలు రెండూ ఉండవు. ఇలా ఎన్నో యజ్ఞాలు వేదాల్లో చెప్పబడ్డాయి. అవన్నీ కర్మలపై ఆధారపడ్డవే. తత్వవేత్తలను నియమముతో సేవించి ప్రార్థించి జ్ఞానాన్ని తెలుసుకోవాలి. ఆ జ్ఞానాన్ని తెలుసుకుంటే నా వలనే సమస్తాన్ని నీయందు చూడగలవు, మోహానికి గురికావు. ఎంత పాపి అయినా జ్ఞానం చేత సంసారాన్ని తరింపవచ్చు. కర్రలను అగ్ని వలె కర్మలను జ్ఞానం భస్మం చేస్తుంది. జ్ఞానమును మించినది లేదు. కర్మయోగ సిద్ధిని పొందిన వాడు జ్ఞానాన్ని తనలోనే తెలుసుకుంటాడు. శ్రద్ధ జ్ఞానాలు లేనివారు, సందేహాలు కలిగిన వాడు, నమ్మకం లేనివాడు చెడిపోతారు. ఇహపరాలు రెండిటికీ దూరమవుతారు. పరమార్థ జ్ఞానంతో కర్మలను, బ్రహ్మజ్ఞానంతో సందేహవృత్తిని చేసుకొన్న వాడిని కర్మలు బంధించవు. పరమార్థ జ్ఞానంతో కర్మలను, బ్రహ్మజ్ఞానంతో సందేహవృత్తిని చేసుకొన్న వాడిని కర్మలు బంధించవు. కాబట్టి జ్ఞానంచే సందేహాలను నివృత్తి చేసుకొని యోగాన్ని ఆశ్రయించు అని arjuna డితో శ్రీకృష్ణ భగవానుడు ఉపదేశం ఇచ్చారు. ఈ విధంగా ఏ పని చేసినా మనం సందేహము లేక అన్నీ శ్రీకృష్ణ భగవానుచే భారము వేసి చెయ్యవలనని, ఏ పని చేయను సందేహం లేకుండా చేయవలనని స్వయంగా శ్రీకృష్ణ భగవానుడు బోధించారు. దాన్నే మనం అనుసరిద్దాము.